నమస్కారం. మన సంస్కృతిలో వెలుగులు నింపే పండుగల గురించి తెలుసుకుందాం. ఆశ, ఉత్సాహం, విజయానికి ప్రతీకగా నిలిచే ఒక గొప్ప పండుగ అదే మన దసరా. మరి దసరా అంటే కేవలం సెలవుదినం మాత్రమేనా? ఈ 10 రోజుల పండుగ వెనుక దాగి ఉన్న అద్భుతమైన కథ, దాని విశిష్టత ఏంటో తెలుసుకుందాం. అసలు దసరా అంటే ఏమిటి? దసరా లేదా Vijayadashami పేరులోనే విజయం ఉంది. ఇది రెండు గొప్ప విజయాలను గుర్తుచేస్తుంది. 1. దుష్ట శిక్షణ. రావణాసురుడిపై శ్రీరాముడి విజయం, చెడుపై మంచి సాధించిన గొప్ప గెలుపుకు సంకేతం. 2. శక్తి స్వరూపం. మహిషాసురుడు అనే రాక్షసుడిని అమ్మవారు దుర్గాదేవి వధించిన రోజు. ఈ 9 రాత్రులు అన్యాయంపై ధర్మం గెలవడానికి అమ్మవారు పడిన పోరాటాన్ని సూచిస్తాయి. నిజానికి దసరా అనే పదం దశ హర నుండి వచ్చింది. అంటే 10 తలల రావణుడి ఓటమిని సూచిస్తుంది. నవరాత్రులు, దుర్గాదేవి 9 రూపాలు. దసరాకు ముందు వచ్చే 9 రాత్రులను నవరాత్రులు అంటారు. ఈ 9 రోజులు దుర్గాదేవిని 9 రూపాల్లో కొలుస్తారు. దుర్గాదేవి యొక్క 9 రూపాలను ఒక్కొక్కటిగా చూద్దాం. శైలపుత్రి, పర్వతాల కుమార్తె. ఈమె నవదుర్గలలో మొదటి రూపం. బ్రహ్మచారిణి, తపస్సు మరియు నిగ్రహానికి ప్రతీక. చంద్రఘంట, ఆమె నుదుటిపై నెలవంకను ధరించి ఉంటుంది. ధైర్యం మరియు శౌర్యానికి చిహ్నం. కూష్మాండ, ఈమె తన చిరునవ్వుతో సృష్టిని సృష్టించింది. స్కందమాత, కార్తికేయుని తల్లి. ఈమె మాతృప్రేమకు ప్రతీక. కాత్యాయని, దుష్టశక్తులను నాశనం చేసే శక్తివంతమైన రూపం. కాలరాత్రిదేవి, ఈమె గార్దభం గాడిదపై స్వారీ చేస్తుంది. కాలరాత్రి అంటే కాలాన్ని అంతం చేసేది అని అర్థం. మహాగౌరిదేవి, ఈమె వృషభం ఎద్దుపై స్వారీ చేస్తుంది. మహాగౌరి అంటే అత్యంత తెల్లని కాంతివంతమైనది అని అర్థం. ఈ రూపం పవిత్రతకు, స్వచ్ఛతకు ప్రతీక. ఈమెను పూజించడం ద్వారా భక్తుల పాపాలు తొలగిపోతాయని, వారికి శాంతి, ఐశ్వర్యం లభిస్తాయని నమ్ముతారు. సిద్ధిదాత్రిదేవి, నవదుర్గలలో చివరి రూపం. సిద్ధిదాత్రిదేవిని పూజించడం ద్వారా భక్తులకు అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మనలో ఉన్న ఒక చెడును, అహంకారాన్ని, భయాన్ని, బద్ధకాన్ని దూరం చేస్తుందని నమ్ముతారు. మీకొక ఆసక్తికరమైన విషయం తెలుసా? ఈ 9 రోజుల్లో శక్తి, సంపద, జ్ఞానం ఈ మూడింటికి అధిదేవతలైన దుర్గా, లక్ష్మీ, సరస్వతీ దేవతలను ఒక్కొక్కరిని 3 రోజుల చొప్పున పూజిస్తారు. అంటే జీవితంలో విజయానికి కావాల్సిన శక్తి, సంపద, తెలివి ఈ మూడింటిని మనం కోరుకుంటామన్నమాట. ఎంత అద్భుతమైన భావం! తెలంగాణలో దసరా, బతుకమ్మ వేడుక. ప్రాంతాలను బట్టి దసరా వేడుకలు మారుతున్నా ఉద్దేశం ఒక్కటే, విజయాన్ని వేడుక చేసుకోవడం. తెలంగాణలో దసరా పండుగ బతుకమ్మ వేడుకతో మొదలవుతుంది.
ఇది కేవలం పండుగ కాదు, తెలంగాణ సంస్కృతికి ఒక ఆత్మ, స్త్రీల గౌరవానికి ప్రతీక. బతుకమ్మ అంటే బతుకు ప్లస్ అమ్మ సమానము, తల్లి మళ్ళీ బతికిరా అని అర్థం. ప్రకృతిలో లభించే రకరకాల పూలను గునుగు, తంగేడు 7 అంచెలుగా గోపురమాకారంలో పేర్చి గౌరమ్మ తల్లిని పూజిస్తారు. 9 రోజులు మహిళలు ఈ బతుకమ్మ చుట్టూ చేరి పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. ఈ పాటల్లో జీవితం, కష్టాలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. చివరి రోజున సద్దుల బతుకమ్మ, పెద్ద బతుకమ్మ చేసి దాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇది అమ్మవారిని గౌరవించి మళ్లీ వచ్చే ఏడాదికి రమ్మని ఆహ్వానించడం. బతుకమ్మకు ఉపయోగించే తంగేడు, గునుగు వంటి పూలకు అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. వాటిని నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ఆ ఔషధ గుణాలు తిరిగి నీటిలో కలిసి పర్యావరణానికి మేలు చేస్తాయి. ప్రకృతికి వ్యవసాయానికి అనుబంధం. దసరా కేవలం మతపరమైన పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతికి దగ్గరైన పండుగ కూడా. వ్యవసాయ అనుబంధం. ఇది వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభమయ్యే సమయం. ఖరీఫ్ పంట కోతలు మొదలై రబీ పంటలకు సన్నాహాలు మొదలవుతాయి. అందుకే రైతులు తమ పరికరాలను శుభ్రం చేసి ఆయుధ పూజ చేస్తారు. జమ్మి ఆకు కథ, పాండవుల విజయ రహస్యం. పాండవుల వనవాసం, అజ్ఞాతవాసం భారతంలోని ముఖ్య ఘట్టాలలో ఒకటి. ఈ కథ Vijayadashami పండుగతో ఎలా ముడిపడి ఉందో చూద్దాం. పాండవులు కౌరవులతో జూదంలో ఓడిపోయి 12 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది. అజ్ఞాతవాసంలో వారు ఎవరికీ కనిపించకుండా తమ నిజస్వరూపాన్ని దాచిపెట్టాలి. ఒకవేళ ఎవరైనా వారిని గుర్తిస్తే మళ్లీ 12 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. అజ్ఞాతవాసంలోకి వెళ్లే ముందు పాండవులు తమ శక్తివంతమైన ఆయుధాలైన గాండీవం, ఇతర యుద్ధ పరికరాలను ఒక జమ్మి వృక్షం తొర్రలో దాచిపెడతారు. వారు మారువేషాలలో విరాటరాజు కొలువులో చేరతారు. అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తయిన తర్వాత పాండవులు తిరిగి తమ ఆయుధాలను తీసుకోవడానికి శమీవృక్షం వద్దకు వస్తారు. వారు తమ ఆయుధాలను తిరిగి పొంది తమ నిజస్వరూపాన్ని ప్రకటిస్తారు. ఈ సంఘటన Vijayadashami రోజున జరుగుతుంది. అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తి చేయడం, ఆయుధాలను తిరిగి పొందడం పాండవులకు ఒక గొప్ప విజయాన్ని సూచిస్తుంది. దుష్టశక్తులపై ధర్మం గెలుస్తుందని ఇది తెలియచేస్తుంది. పాండవులు తమ ఆయుధాలను శమీవృక్షం కింద దాచడం వల్ల ఈ వృక్షానికి పవిత్రత ఏర్పడింది. అందుకే Vijayadashami రోజున శమీవృక్షాన్ని పూజించడం ఆనవాయితీగా మారింది. జమ్మి ఆకులను పంచుకోవడం వెనుక కూడా ఈ కథే ఉంది. పాండవులు తమ ఆయుధాలను దాచిన చోట శమీ ఆకులు బంగారంగా మారాయని ఒక నమ్మకం. ఈ ఆకులను పంచుకోవడం వల్ల సంపద, విజయం చేకూరుతాయని భావిస్తారు. Vijayadashami రోజున శుభకార్యాలు చేపట్టడం, ప్రయాణాలు ప్రారంభించడం మంచిదని భావిస్తారు. ఇది పాండవులు అజ్ఞాతవాసం తర్వాత తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి బయలుదేరిన సందర్భాన్ని గుర్తుచేస్తుంది.
ఈ విధంగా పాండవుల కథలో అజ్ఞాతవాసం పూర్తి కావడం, ఆయుధాలు తిరిగి పొందడం, శమీవృక్షంతో ఉన్న సంబంధం Vijayadashami పండుగ ప్రాముఖ్యతను మరింత పెంచుతాయి. దసరా అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది మనలోని చెడును జయించి కొత్త ప్రారంభాలకు నాంది పలికే ఒక ప్రేరణ. మన జీవితంలో ఉన్న అహంకారం, భయం అనే రావణులను కాల్చి అంతరాత్మలో మంచిని, ధర్మాన్ని నింపే గొప్ప అవకాశం. ఈ Vijayadashami మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు, విజయాలు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో గొప్ప విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.